పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం బసంతనగర్ సమీపంలోని రైల్వే ఫ్లైఓవర్ రహదారిని అందుబాటులోకి తీసుకురావాలని బీజేపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. గతంలో సింగిల్ రోడ్డు ఉండడం వల్ల అనేక రోడ్డు ప్రమాదాలు జరుగుతుండటంతో మరో రహదారి నిర్మించి 6 నెలలు కావస్తున్నప్పటికీ అధికారులు, పాలకులు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నేత కందుల సంధ్యారాణి మాట్లాడుతూ సింగిల్ రోడ్డులో ప్రమాదాలు జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. 10 ఏళ్ల కల సాకారమైనప్పటికీ రహదారిని అందుబాటులోకి తీసుకురాకపోవడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. 24 గంటల్లో రహదారిని ప్రారంభించాలని, లేనిచో బీజేపీ పూనుకొని రహదారిని ప్రారంభిస్తుందని హెచ్చరించారు.
సంవత్సరాలుగా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి కళ ఈ బ్రిడ్జ్ నిర్మాణం. ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున యాక్సిడెంట్లు, ప్రమాదాలు ఎక్కడ జరుగుతాయంటే ఈ బ్రిడ్జ్ దగ్గరే. గతంలో బస్సుతో సహా ఎంతో మంది ఆ బ్రిడ్జ్ పై నుండి పడి పదుల సంఖ్యలో మరణాలు జరిగినాయి. ఆ తర్వాత చాలా వెహికల్స్ ప్రమాదానికి గురై ఇక్కడ వందల సంఖ్యలో ప్రజలు మరణించినటువంటి పరిస్థితి గతంలో ఉన్నది. అయితే ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్న కళ మరి గత 10 ఏళ్లుగా శంకుస్థాపన, భూమి పూజ చేసి ఈ బ్రిడ్జి నిర్మాణం ప్రారంభం చేసి 10 ఏళ్ళైతే ఇది పూర్తయి 6 నెలలు గడుస్తున్నా మరి ప్రారంభానికి నోచుకోకపోవడం నిజంగా కూడా దురదృష్టకరంగా భావిస్తూ ఉన్నాము. ఇటు ఆర్ఎన్పి అధికారులను కావచ్చు, ఇటు హెచ్కేఆర్ అధికారులను కావచ్చు, మాట్లాడినప్పుడు ఇదిగో ప్రారంభం, అదిగో ప్రారంభం అని చెప్పి వాళ్ళ ఆశలల్లనే ప్రజల్ని ఇవాళ మభ్య పెడతా ఉన్నారు. ఇవాళ ఈ ఒక్క రామగుండమే కాకుండా పెద్దపల్లి జిల్లా, అటు చూసుకుంటే మంచిర్యాల, ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన 3-4 జిల్లాలకు సంబంధించి మరి ఇక్కడ ఎవరైతే హైదరాబాద్ ప్రయాణం చేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ రోడ్డు గుంటనే పోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఒకే రోడ్డు మీద పోయేటప్పుడు అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి అధికారులకు ఎప్పటికప్పుడు సమాచారం ఇచ్చినా, వాస్తవ పరిస్థితులను తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేసినా కూడా ఇవాళ దున్నపోత మీద వాన కురిసినట్టుగా ఇవాళ వాళ్ళ ప్రవర్తన ఉన్నది.